హాయ్, నమస్తే అందరికీ. నేను ravinayak సాయిరాం హోమ్ కేర్ సర్వీసెస్, హైదరాబాద్. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి, దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. హైదరాబాద్తో పాటు తెలంగాణ, తెలుగు రాష్ట్రాలు కావచ్చు, ఆ, ఏపీ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, male and female patient care takers డ్యూటీలు ఉన్నాయి. మంచాన ఉన్న వృద్ధులకు సేవ చేయనికి డైపర్ మరియు సపోర్టింగ్ డ్యూటీలు ఉన్నాయి. ఎవరైనా సరే మీరు ఇంట్రెస్టెడ్ ఉండి రాదలుచుకుంటే మాత్రం రావచ్చు. టోటల్ బెడ్ మీద ఉన్న పేషెంట్లతో పాటు నడిచే పేషెంట్లు కూడా ఉంటారు. మేము ఎవరింటికి పంపిస్తాం, వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మూడు పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా అక్కడే ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే సాలరీ వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తున్నాము. ఎవరైనా మీరు ఇంట్రెస్టెడ్ ఉండి రాదలుచుకుంటే మాత్రం రావచ్చు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరైనా రావచ్చు. జీతం వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తున్నాము. మీరు ఇంట్రెస్టెడ్ ఉండి రాదలుచుకుంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine four nine zero nine four six zero seven.